దాని నుంచి పలాయనాన్ని చిత్తగించి ప్రశ్నలు సంధించడం ఇంకొక రోజు. ఈ తరుణంలో నేను జీవో నెంబర్ 16 మైన జీవో నెంబర్ 16 గతంలో కూడా చెప్పాను. ఈ రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ వనభోజనాల్లో నా పైన, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన కొన్ని ఆరోపణలు చేశాడు. నేను చర్చకు సిద్ధంగా ఉన్నాను, మీరు రండి అని ఆహ్వానించారు. మరుసటి రోజు ఈనాడు పత్రికలో ఆయన ఒక పత్రికా ప్రకటన చేశాడు. రాష్ట్ర ప్రజలు గమనించాలి. పత్రికా ప్రకటనలో వారు చెప్పింది ఏంటంటే, శెట్టిబలిజలను గౌడు కులంలో చేరుస్తూ వైకాపా ప్రభుత్వం విడుదల చేసిన జీవోని చంద్రబాబు గారి పాలనలో చేసిన జీవోగా మేము విమర్శించామని చెప్తున్నారు. అంటే కనీస అవగాహన లేనటువంటి మంత్రి గారు అంటానికి ఇంతకంటే ఉదాహరణ ఉందా? చంద్రబాబు నాయుడు గారు, నేను ఇక్కడ వాసంశెట్టి సుభాష్ కార్మిక శాఖ మంత్రిని కాదు అడుగుతుంటా మిమ్మల్ని, మీ మంత్రివర్గం ఏ విధంగా పనిచేస్తుందో ఒకసారి చూడండి. ప్రజలకు ఒక తప్పుడు సమాచారాన్ని పంపమని మీరు చెప్పారా, వాళ్ళు పంపుతున్నారా? ఒక మాట అన్న తర్వాత ఇక్కడ ఆరోపణ ఏముంది? మేము ఒక జీవో విడుదల చేసి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో విడుదల చేసిందని చెప్పామని ఆయన ఆరోపణ చేశారు. నేను అందుకే అడిగాను, మీరు చర్చకి రండి, జీవో ఎవరు విడుదల చేశారు, ఆ జీవోకి కారణం ఏంటి, 97 నుంచి 2025 జూలై 30వ తారీఖు వరకు ఈ సమస్య రాలేదు కదా, రావడానికి ఎవరు కారకులు, చర్చిందామని నేను ఒక సవాల్ విసిరాను. ముందు రోజు చర్చకి రండి అని నన్ను మళ్ళీ సవాల్ చేశారు. నేను ఆల్రెడీ ఒకసారి చర్చికి రమ్మని అడిగా, వస్తానన్నట్టుకు సంతోషం అని చెప్పా. మళ్ళీ నిన్న ఒక కొత్త కథ, కొత్త నాటకం. అంటే సబ్జెక్ట్ లేదు, విషయ పరిజ్ఞానం లేదు, మీడియా ద్వారా ప్రశ్నలు సంధిస్తారట. నేను ఇవాళ అడుగుతున్నాను, వాసంశెట్టి సుభాష్, మీరు చేసిన ఆరోపణలకు మీరు కట్టుబడి ఉండండి. అవి నిజమని నిరూపిస్తే మీకు జాతికి క్షమాపణ చెప్తానని నాడు చెప్పాను, నేడు చెప్తున్నాను.
నిరూపించలేకపోతే, మీరు చేసిన ఆరోపణలు నిరూపించలేకపోతే మీరు నాకు జాతికి క్షమాపణ చెప్పండి, శెట్టిబలిజ జాతికి. అంటే శెట్టిబలిజల్ని మీరు మీకోసం ఉపయోగించు 2025 అంటే ఈ సంవత్సరం 2025 జూలై నెల వరకు శెట్టిబలిజ సర్టిఫికెట్లో ఎక్కడైనా గౌడ అని ముందుందా? గౌడ బ్రాకెట్ శెట్టిబలిజ అని ఉందా? లేదే. ఆయన అంటాడు, మీరు మెమో ఇచ్చారు అంటే మా ప్రభుత్వం ఇచ్చింది దాన్ని అమలు చేస్తున్నావా? మా ప్రభుత్వం ఇచ్చింది తప్పు అంటున్నావు, మరి అమలు చేస్తున్నావా? అంటే నీ రాజకీయ పబ్బం కోసం మెమో ఇచ్చారంటారు. మెమో అనేది నా మీద చెప్తున్నాను, మెమో అనేది అధికారులు ఇచ్చేటువంటిది, ఒక ఇంటర్నల్ అడ్జస్ట్మెంటు. జీవో అమలు కాలేదు 16 నుంచి ఇప్పటి వరకు. నువ్వేమంటావు? బ్రాకెట్లో శెట్టిబలిజ అని నేను పెట్టానంటాడు. బ్రాకెట్లో శెట్టిబలిజ అనేది జీవో నెంబర్ 16 చదువు. జీవో నెంబర్ 16 చదవడం రాదు చంద్రబాబు నాయుడు గారు. మీరే ఇచ్చారా జీవో? జీవో నెంబర్ 16. కులాల మధ్యలో చిచ్చు పెట్టడం, కులాలు కలాలని ఒక మహనీయుడు, స్వాతంత్ర సమరయోధుడు గౌతు లచ్చన్న గారి ఆశయాన్ని కసక్కన పొడి చేశారు. కులాలు కలిసి ఉండాలనే గౌతు లచ్చన్న గారి ఆశయాన్ని తుంగలోకి తొక్కి ఆయనకు మరుసటి రోజు జయంతి ఉత్సవాలు చేశారు లచ్చన్న గారి ఆశయానికి. ఆశయం పోయింది. ఇవాళ ఈ కొత్త భాష్యం చెప్తున్నాడు ఈయన. స్వర్గీయ దొమ్మేటి వెంకటరెడ్డి గారు శెట్టిబలిజ నామకరణం చేశాడు. ఎస్, దాన్ని మేము అందరూ కూడా స్వాగతించాం, ఆస్వాదించాం, అనుభవించాం. కానీ దాన్ని వాళ్ళ గౌడ అనేటువంటి పదాన్ని ముందు చేర్చి బ్రాకెట్లో శెట్టిబలిజ, శ్రీశయన, యాత, ఈడిగా చేర్చినటువంటి సందర్భంలో దాన్ని అడ్డుకున్నది ఎవరు? నీవు సభకి అధ్యక్షత ఇచ్చినటువంటి కుడిపూడి సూర్యనారాయణరావు కోర్టులో వేశారు. అప్పటి నుంచి ఇప్పుడు దాకా అది అమలు కాలేదు. నువ్వు హైదరాబాద్ వెళ్ళి ప్రైమ్ 9 టీవీకి ఇంటర్వ్యూ ఇచ్చి జీవో 16 అమలు చేస్తా రెండు రాష్ట్రాల్లో, అక్కడ కూడా నీకు అవగాహన లేదు, ఆ రాష్ట్రంలో నీ ప్రభుత్వం లేదు. ఒకవేళ రేవంత్ రెడ్డి గారు ఏమైనా నీకు ఇంటర్నల్గా మాట ఇచ్చాడేమో అనుకున్నా, ఇక్కడికి వచ్చావు, జీవో 16 అమలు చేయాలన్నావు. సరే, నీ మంత్రులకి ఏం చెప్పావో తెలియదు. దానికోసం వాళ్ళు ప్రయత్నం చేశారు. 30వ తారీఖున ఒక ఇంటర్నల్ అడ్జస్ట్మెంట్ చేసి గౌడ బ్రాకెట్లో శెట్టిబలిజ, గౌడ బ్రాకెట్లో శ్రీశైల, గౌడ బ్రాకెట్లో ఈడిగా అనేటువంటి పదాలు చేర్చారు. మళ్ళీ అదే అమలాపురంలో అన్రెస్ట్ వచ్చింది. ఉద్యమం ఎవరు చేయలా? ఉద్యమం ఎవరు చేశారు? శెట్టిబలిజీలు మా పేరు మారుతుంది అనేటువంటి చేశారు. దీనికి కారణం ఎవరు?
97 నుంచి 2025 వరకు ఈ సమస్య రాలేదు. సమస్య ఎప్పుడు వచ్చింది? మీరు మంత్రి అయ్యి హైదరాబాదు వెళ్ళి శెట్టిబలిజ సమావేశం పెట్టి ఆ సమావేశంలో జీవో నెంబర్ 16 అమలు చేయటం మా హక్కు అని చెప్పి రెండు రాష్ట్రాల్లో అమలు పరుస్తానని చెప్పినటువంటి మీ వల్ల వచ్చిన సమస్య, దాని నుంచి తప్పించుకోవడానికి వేణుగోపాలకృష్ణ మీద నెట్టాలని ప్రయత్నం చేస్తాను. నేను ఎందుకంటున్నాను, శెట్టిబలిజ సమాజంలో చదువుకున్న లాయర్లు ఉన్నారు, డాక్టర్లు ఉన్నారు, మేధావులు ఉన్నారు, వ్యాపారవేత్తలు ఉన్నారు. ఇవాళ నష్టపోతున్నటువంటి తెలంగాణలో శెట్టిబలిజలు ఉన్నారు. నువ్వు సంఘం పెట్టి దాన్ని పునరైజ్ చేస్తున్నావు. నేను అడుగుతున్నాను వారందరినీ మీ సమక్షంలో, ఇంతకుముందు కూడా ఛాలెంజ్ చేశాను, సుభాష్ చర్చికి రండి, జీవోలో ఎవరు తెచ్చారు, కనీస అవగాహన నీకు లేదా నాకు లేదా, సిగ్గు నీకుండాలా నాకుండాలా, మాట్లాడుకుందాం. నీ ఈనాడు పత్రికలో నీవిచ్చినటువంటి పత్రికా ప్రకటనలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జీవో ఇచ్చిందని, దానిని మేము చంద్రబాబు నాయుడు గారి మీద తోసేయాలని లేకపోతే నెట్టేయాలని ప్రయత్నించామనేటువంటి ఏదైతే మీ వార్త వచ్చిందో ఆ వార్త వాస్తవం కాదని నేను నిరూపిస్తా. నిరూపించలేకపోతే నేను క్షమాపణ చెప్తా. నీవు ఏదైతే ఈ వార్త ఇచ్చావో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జీవో వచ్చింది అని నేను అడుగుతున్నాను వారందరినీ మీ సమక్షంలో, ఇంతకుముందు కూడా ఛాలెంజ్ చేశాను, సుభాష్ చర్చికి రండి, జీవోలో ఎవరు తెచ్చారు, కనీస అవగాహన నీకు లేదా నాకు లేదా, సిగ్గు నీకుండాలా నాకుండాలా, మాట్లాడుకుందాం. నీ ఈనాడు పత్రికలో నీవిచ్చినటువంటి పత్రికా ప్రకటనలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జీవో ఇచ్చిందని, దానిని మేము చంద్రబాబు నాయుడు గారి మీద తోసేయాలని లేకపోతే నెట్టేయాలని ప్రయత్నించామనేటువంటి ఏదైతే మీ వార్త వచ్చిందో ఆ వార్త వాస్తవం కాదని నేను నిరూపిస్తా. నిరూపించలేకపోతే నేను క్షమాపణ చెప్తా. నీవు ఏదైతే ఈ వార్త ఇచ్చావో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జీవో వచ్చింది అనేటువంటి వార్త నీ ఆఫీసు నుంచి వచ్చినటువంటి వార్త, మీరిచ్చినటువంటి వార్త, దానిని నిరూపించలేకపోతే మీరు క్షమాపణ చెప్పండి. నేను అడుగుతూ ఒకటే, సీరియస్గా మీరు ఆహ్వానించారు, మేము వస్తానన్నాం, ఎందుకు తోక ముడుస్తున్నారు? ఒక కేబినెట్ మంత్రి సవాలు విసిరి తోక ముడవడం. చంద్రబాబు నాయుడు గారు, మీ కేబినెట్లో మంత్రి ఒక సవాలు విసిరాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్న మా పైన. చర్చికి రమ్మని అడిగాం, చర్చికి వస్తారా అని అడిగాడు, వస్తానన్నాం. తోక ముడిసి వాళ్ళ వేరే సంబంధం లేని అంశాల మీద మాట్లాడుతున్నాడు. అవి కూడా చర్చిందాం, ఇక్కడే కాదు. శెట్టిబలిజ కులానికి ఈయన ఏదో గొప్ప చేశాడని చెప్పేటువంటి ఈ వాసంశెట్టి సుభాష్ ఏం చేశాడు, మేమేం చేశాము, మధ్యలో ఒక జడ్జిని పెట్టుకుని మీడియా ద్వారా సుభాష్ వాళ్ళు నేను సవాల్ చేస్తున్నాను నీకు మళ్ళీ ఒకసారి. నేనన్నా రెండు రకాల చర్చలు చేద్దాం, బహిరంగ చర్చ లేదా మీడియాని న్యాయ నిర్ణేతలుగా పెట్టి ప్రజల్ని న్యాయమూర్తులుగా పెట్టి చర్చ చేద్దాం. లేదంటావా, నిన్న నేను ఏబిఎన్లో చూశాను, నీ ఏ ఛానల్ కోరుకున్నా కోరుకో, దానిలోకి చర్చకొద్దాం, డిబేట్ చేసి ప్రజలకు వాస్తవం చెప్దాం. ఈ కులాన్ని మోసం చేయకు, కులం నిన్ను ఆదుకుంది, నిన్ను రక్షించడానికి బాసటగా నిలిచింది. కులాన్ని మోసం చేసి తెలుగుదేశానికి అమ్మాలనా, లేకపోతే తెలుగుదేశం పార్టీకి దీన్ని తాకట్టు పెట్టాలనా? నేను కాదు, ఆత్మగౌరవం తాకట్టు పెడతాను. మరొకసారి చెప్తున్నాను, దాని మీద కూడా డిబేట్ చేద్దాం. చనిపోయిన చిట్టబ్బాయి కులం కోసం హారతి కర్పూరంలాగా హారిపోయాడు, హారతి కర్పూరంలాగా హారిపోయాడు. ఎందుకని? ఈ కులం నాదని, ఈ కులంలో వాళ్ళ కోసం ఎక్కడ కష్టం వచ్చినా పరుగులెట్టాడు. రాజకీయాల్లో నీలాంటి వెన్నుపోటుదారుల వల్ల నష్టపోయాడు. నష్టపోయిన కుటుంబాన్ని ఎవరకు చెప్పలేనంత గొప్పగా, ఎవరు ఊహించనంత గొప్పగా అతనికి సంబంధించిన అప్పులన్నీ తీర్చాడు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి గారు తీర్చారు. ఆయనకి నేను కృతజ్ఞత చెప్పాను. ఏదో సాష్టాంగం చేశానన్నావు, చూసావా నువ్వు? నేను చేసింది సాష్టాంగమో వంగి నమస్కారమో? పాదాలు పట్టుకోలేదు. నువ్వెంతమంది పాదాలు పట్టుకున్నావు చెప్పాను. మరి పదే పదే చెప్పడానికి నాకు అసహ్యంగా ఉంది. 3 సంవత్సరాల నుంచి అదే నీ బతుకు, నీకు ఇంకో బతుకు లేదు. ఎవరిని వేణుగోపాలకృష్ణ ట్రోల్ చేస్తే నిన్ను లోకేష్ గారు లేకపోతే చంద్రబాబు నాయుడు గారు పక్కకు చేర్చుకుంటారని ఆయన చేర్చుకున్నాడా? నీ మీద కేసులు ఎత్తించింది నేను, దాని మీద డిబేట్ చేద్దాం. నువ్వు ప్రాతినిధ్యం వహించేటువంటి రామచంద్రపురం నియోజకవర్గంలో శెట్టిబలిజలకు నువ్వేం చేస్తావు, నేనేం చేస్తాను, డిబేట్ చేద్దాం. ఇప్పటిదాకా నేను ఓర్చుకున్నా, లేదా ఓపిక పెట్టా. అక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడి పైన ఆరోపణలు చేస్తుంటే ఎలా ప్రతిస్పందించారో చూశాను. వాళ్ళు పట్టనట్టున్నారు. 5 ఏళ్లు ప్రాతినిధ్యం వహించిన నేను 4 సంవత్సరాలు 6 మాసాలు ప్రాతినిధ్యం వహించి అక్కడ ఏ కులానికి ఏం చేశాను, ఆ నియోజకవర్గానికి ఏం చేశాను, నువ్వేం చేస్తున్నావో చర్చ చేద్దాం రా.
పలాయనం చిత్తగించి తోకముడిచి పారిపోయి, మరొకసారి చెప్తున్నా చంద్రబాబు నాయుడు గారు, మీ రాష్ట్ర మంత్రి చర్చకు సవాలు విసిరి రమ్మంటే తోక ముడిచి పారిపోతూ ఈ ఏదైతే మళ్ళీ ఒకసారి కూర్చుని నేను 3 ప్రశ్నలు వేస్తాను, సమాధానం ప్రశ్నలన్నీ చర్చలో చేద్దాం. మీకు ధైర్యం ఉంటే, మీరు చెప్పేది నిజమైతే రండి చర్చిందాం. ఎందుకు ఈ సమాజాన్ని తప్పుదోవ పట్టిస్తారు? మీరు తప్పుదోవ పట్టిస్తుంటే చూస్తూ ఊరుకునేటువంటి పరిస్థితులు లేవు అనేటువంటి విషయాన్ని కూడా సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. ఇవాళ నేను స్పష్టంగా మిమ్మల్ని ఒక్కటే సవాల్ చేస్తున్నా, మరొకసారి సవాలు విసిరి వస్తానంటే తోక ముడిచిన కార్మిక శాఖ మంత్రి క్యాబినెట్కి ఒక మచ్చ. ఆలోచించండి చంద్రబాబు నాయుడు గారు, నీకు మంత్రి పదవి ఇచ్చిన లోకేష్ గారు ఆలోచించండి మీ మంత్రి ఏం చేస్తున్నాడని. ఇందులో ఇంకో విషయం తీసుకుంటే ఇవాళ మీ పార్టీ పరిస్థితి ఎలా ఉంది? మీ పార్టీలో నాయకులు ఏం చెప్తున్నారు? ఒకసారి వరదరాజుల రెడ్డి గారు చెప్పాడు యథార్థం, బ్రిటిష్ పాలనని మరిపించి ఇవాళ పాలన సాగుతుందని. పోలీసు వ్యవస్థ దేశంలో అట్టడుక్కి వెళ్ళిపోయింది. ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ మెయింటెనెన్స్లో జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ప్రథమ ద్వితీయ స్థానాల్లో ఉన్నటువంటి పోలీసు వ్యవస్థని దిగజార్చేసావే, ఆలోచించండి. ఇటువంటి అంటే కనీస అవగాహన లేని, జీవోకి మెమోకి తేడా తెలియని, జీవోకి మెమోకి తేడా తెలియని మంత్రుల్ని ఇవాళ ఈ క్యాబినెట్లో పెట్టుకుని మీ సీనియర్స్ చెప్తున్నారు. అక్కడ యనమల రామకృష్ణుడు చెప్పారు, ఇవాళ వరదరాజులు రెడ్డి చెప్పారు. అంటే నీ పాలన ప్రజాస్వామ్యంగా లేదని, కేవలం నియంతృత్వంలో నడుస్తుందని, బ్రిటిష్ పాలన తలపిస్తుందని, ప్రజల మీద అంటే ప్రతిపక్షం మీద అనేకమైనటువంటి ఆరోపణలు చేయటం ద్వారా పాలన సాగిద్దామని మీరు చేసినటువంటి ఆరోపణ. నిన్న నాకు నవ్వు వచ్చింది. మానవత్వం గురించి మాట్లాడాడు సత్యసాయిబాబా. ఎస్, ఆయన ప్రేమ మానవత్వం. మీ దగ్గర ఏముందండి అది మాట్లాడటానికి? మీరు పక్కవాడిని ద్వేషించడం తప్ప, మీకు కలిసి వస్తే ప్రేమిస్తున్నట్టు నటించడం తప్ప, మళ్ళీ అది కూడా నటనే. ముఖ్యమంత్రి గారికి ప్రేమించేటట్టు నటించడం తప్ప ప్రేమించడం లేదు. దానిలో పాటు మానవత్వం గురించి మాట్లాడుతున్నాడు ఆయన. మానవ సేవే మాధవ సేవ అన్నప్పుడు ఈ రాష్ట్రంలో ఇవాళ మీరు నడుపుతున్న ఎపిసోడ్లు ఏవైతే ఉన్నాయో ప్రతిపక్ష నాయకుడి మీద బురద జల్లడమే తప్ప నిజం మాట్లాడే సత్యమేవ జయతే, సత్యమే పరమో ధర్మ, సత్యమే మాట్లాడమన్నటువంటి సత్య సాయిబాబా సన్నిధిలో మీరు మాట్లాడేటువంటి మాటల్లో సత్యం ఎంత ఉంది? చంద్రబాబు నాయుడు గారు ఆలోచించండి. అంటే ప్రతిపక్షాలు చెప్తాయి, కానీ స్వపక్షం చెప్తుంది నీకు ఇవాళ నీ పాలన బాగోలేదని, స్వపక్షం చెప్తుంది నీకు ఇవాళ నీ పాలన బాగోలేదని. నీ మంత్రులు సవాలు వేస్తారు, తోకముడిచి పారిపోతారు. ఇది షేమాన్ your part. ఎందుచేతంటే ఒక కేబినెట్ మంత్రి ఈ విధంగా సవాలు విసిరి పారిపోతే, సవాలు విసిరి తోకముడిస్తే కనీసం ప్రభుత్వ స్పందన చూసిన తర్వాత ఆశ్చర్యం వేస్తూ ఉంది. అతను ఏదైతే సూటి ప్రశ్నలు వేశాడో ఆ ప్రశ్నలకు సమాధానం చెప్తాను, దానికే కాదు ఇంకా చాలా చెప్తాను. తన ప్రాతినిధ్యం వహించేటువంటి నియోజకవర్గంలో జరిగేటువంటి కార్యక్రమాలు కూడా చెప్తాను. ఇప్పుడే చెప్పాను కదా, అక్కడున్న నాయకులు ప్రతిస్పందన కరువైనప్పుడు నేనే చెప్పాలి, నేనే చెప్తాను. రామచంద్రపురంలో ఈ నాయకుడు వచ్చి శెట్టి బలిజలకి ఏం చేశాడు, నేనేం చేశాను, ఏం చెప్పాడు, ఏం చేస్తున్నాడు, ప్రతిదీ కూడా చెప్తాను. వాసంశెట్టి సుభాష్, ఇవాళ మరొకసారి నేను నీకు సవాలు విసురుతున్నాను, చర్చకి రా, చర్చిందాం. ఎలా కావాలితే అలా, బహిరంగ చర్చ, మీడియా సమక్షంలో చర్చ, లేకపోతే ఇండిపెండెంట్ మీడియా, ఏదో ఒక మీడియా, నీ నచ్చిన మీడియా తెచ్చుకో. దానిలో కూడా జీవో ఏమిటి, మెమో ఏమిటి, ఈ శెట్టి బలిజలకి సమస్య సృష్టించింది ఎవరు, ఈ సమస్య ద్వారా లబ్ధి పొందాలనుకున్నది ఎవరు, పొందే క్రమంలో అది తెలిసిపోయిందని నా మీద నెట్టడానికి నువ్వు చేసిన ప్రయత్నాలు ఎలా ఉన్నాయి, సావకాశంగా చర్చిద్దాం. చర్చకు సిద్ధమా? నీకు దమ్మున్నా, ధైర్యం ఉన్నా, నీ మాటల్లో నిజాయితీ ఉన్నా, నీవు చెప్పేది అబద్ధం కాదనుకున్నా, శెట్టిబలిజలో చదువుకున్నటువంటి అనేక మంది లాయర్లు కానీ, డాక్టర్లు కానీ, రాజకీయ నాయకులు కానీ, నీ పార్టీ నాయకులు కూడా రండి, చర్చిందాం. ఎవరు నిజం, ఎవరు అబద్ధం. అబద్ధాలతో బురదలు జల్లి ఇది చంద్రబాబు నాయుడు గారి నైజం. కానీ ఈ అబ్బాయి కొత్తగా వచ్చాడు, ప్రమోట్ చేయండి, బాగుంది. కానీ పక్కవాడి మీద నిందలు వేస్తే తట్టుకోవడం కాదు, దాన్ని ఓపెన్ చేసి చూపించి నీవు డొల్లా, నీ దగ్గర సరుకు లేదు, నీవు చెప్పేది నిజం కాదు, న్యాయమూర్తులు న్యాయ నిర్ణేతలైనటువంటి ఏదైతే ఆ సామాజిక వర్గ ప్రజలు యువకులను చూశారు. ఇంకొక దారుణమైన విషయం ఏంటంటే, వాసంశెట్టి సుభాష్ తెలుసుకోవాల్సింది, నిన్నటి వరకు హైదరాబాద్లో శెట్టిబలిజలు తలెత్తుకు తిరిగేవారు. నిన్న నేను హైదరాబాద్ వెళ్ళాను, ఇక్కడ శెట్టిబలిజలు భయంలోకి వెళ్ళారు. నువ్వేమన్నావు? అక్కడ ఉన్నటువంటి మాజీ ముఖ్యమంత్రిని నువ్వు చేసినటువంటి కామెంట్, రెండు సామాజిక వర్గాలు, ఒక పంతులు అనేటువంటి కామెంట్ చేశావు, ఒక మాజీ ముఖ్యమంత్రిని కామెంట్ చేశావు. ఏ విధంగా ట్రోల్ అవుతుందో చూడు.
ఆ రాష్ట్రంలో శెట్టి బలిజలు ఇక్కడి నుంచి వెళ్ళి జీవనోపాధి కోసం ఉన్నవారు మేము శెట్టి బలిజలు అని చెప్పుకోవడానికి భయపడే స్థితికి తీసుకొచ్చావు. నువ్వా ద్రోహం చేసింది, నువ్వు కదా ద్రోహం చేయటం అంటే, ఇది కదా ద్రోహం చేయటం అంటే, ఇది కదా వాళ్ళకి ఇబ్బంది కలిగించడం అంటే. రక్షించాల్సిన వాడు శిక్షకు అర్హులుగా వాళ్ళ మీద ఏ కోపం లేదు నిన్నటి వరకు టీఆర్ఎస్ బీఆర్ఎస్ వాళ్ళకి. ఇవాళ శెట్టి బలిజ అని చెప్తే చూడరా అనేటువంటి పరిస్థితి వచ్చిందని వాళ్ళు బాధపడుతున్నారు. శెట్టి బలిజలకి నువ్వు సర్టిఫికెట్లు ఇవ్వక్కర్లేదు నాయన, వాళ్ళ జీవనం సరిగ్గా సాగించేటట్టుగా వాళ్ళకి రక్షణగా నువ్వు నిలవలేవు. ఎందుకంటే చూస్తున్నాం కదా ఆ ట్రోలింగ్స్ అన్ని ఎలా జరుగుతున్నాయో. నీకు నచ్చినట్టు మాట్లాడితే అంటే ఈ క్యాబినెట్కే ఒక మచ్చగా మిగిలిపోతావు. మరొకసారి నేను ఛాలెంజ్ చేస్తున్నాను, నువ్వేదైతే ఈనాడు పత్రికలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జీవో ఇచ్చిందని, ఆ జీవోని చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినట్టుగా చెబుతుందని దానికోసం చర్చకు వస్తానన్నావు. జీవోకి మెమోకి తేడా తెలియని ఒక రాష్ట్ర మంత్రి నేను అడుగుతున్నాను, నువ్వు ఎప్పుడెప్పుడు ఏం మాట్లాడావు, నీ మాటలకు నేను ఎలా స్పందించాను, ఇదంతా కలిసి మన సంఘ పెద్దల దగ్గరే పెడదాం, వాళ్ళే న్యాయ నిర్ణేతలుగా ఉంటారు, ఎదురు బదులుగా మాట్లాడదామంటే దానికి సై, అదర్వైజ్ మీడియా సమక్షం. లేదంటావా నువ్వు నచ్చిన మీడియాని ఎంచుకో, దానిలో నేను డిబేట్ చేస్తాను, నిజాలు చెప్దాం. నీకు నాకు ముందు చాలా మంది రాజకీయ నాయకులు ఉన్నారు. ఇంత దిగజారి కులాన్ని బజారుకిడ్చి ఈలలు కొట్టించుకొని గొప్పగా చెప్పుకునేటువంటి వాసంశెట్టి సుభాష్ చెప్తున్నా, రాసుకో. ఇవాళ నువ్వు చేసినటువంటి ఈ పని వల్ల ఈ జాతి సమాజంలో భయానికి లోనయ్యేటువంటి ప్రమాదానికి నువ్వు తీసుకువెళ్ళావనేటువంటిది వాస్తవ విషయం. చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి గారు, మీ రాష్ట్ర కేబినెట్ మంత్రి సవాలు విసిరి తోక ముడిచి పారిపోతున్నాడు. చర్చకు పంపండి, చర్చకు పంపండి, నిజాలు చెప్దాం. Thank you.